ఐదు వందల పైనే దాదాపుగా స్కూళ్ళకి ప్రహరీ గోడలు లేక చాలా ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. ఈ ప్రహరీ లేక పడుతున్నటువంటి ఇబ్బందులు ఆల్రెడీ అతిథి గజపతిరాజు గారు చెప్పారండి. అదే సమస్య మేము కూడా పడుతూనే ఉన్నాం. అయితే ఈ ప్రహరీయే కాకుండా పక్కన పెడితే అసలు స్కూల్ లేనే పరిస్థితులు దాదాపుగా మా నియోజకవర్గంలో ఎనభై గ్రామాలకు గాను అసలు పాఠశాల లేనటువంటి పరిస్థితులు అధ్యక్ష. ఈ పాఠశాలలు లేవని పక్కన పెడితే శిథిలావస్థలో ఉన్నాయి నూట ఐదు పాఠశాలలో మొత్తం ఉన్నటువంటి పాఠశాల పెచ్చులు పెచ్చులుగా పిల్లల మీదే పడిపోయి ఏ క్షణం ఏమవుతుందో అని తల్లిదండ్రులు భయపడుతూ పాఠశాలకు మా పిల్లల్ని పంపాలా వద్దా, ఒకవేళ పాఠశాలకు వెళ్తే పరిస్థితులు ఎలా ఉంటాయో, మాతో పాటే మా బిడ్డలు కూడా ఈ వ్యవసాయము కూలి పని చేసుకొని బ్రతుకుతారని చాలామంది తల్లిదండ్రులు స్కూళ్ళకు పంపకుండా పిల్లల్ని ఇంటి దగ్గర పెట్టుకున్నటువంటి పరిస్థితులు ఈ స్కూళ్ళు పాడవడం వల్ల జరుగుతున్నాయి అధ్యక్ష. స్వయంగా మేము చూస్తూనే ఉన్నాం అధ్యక్ష. ప్రధానంగా గిరిజన ప్రాంతంలో చదువుకున్న వారే తక్కువగా ఉంటారు అధ్యక్ష. అలాంటిది ఈ పరిస్థితులు చూసి పిల్లల్ని పాఠశాలకు పంపడానికి ఆ యొక్క నిరు ఎవరైతే చదువుకోని తల్లిదండ్రులు ఉన్నారో వారు పంపడానికి కూడా ఆసక్తికరంగా చూపించట్లేదు అధ్యక్ష. ఇక గత ప్రభుత్వంలో చూస్తే ycp ప్రభుత్వం నాడు నేడు పేరుతో ఉన్నటువంటి పాఠశాలను కాస్త కూల్చేసి ఆ పిల్లల పాఠాలకు చెప్పుకోవడానికి కానీ లేకపోతే విద్యను బోధించడానికి కానీ అభ్యసించడానికి కానీ లేనటువంటి పరిస్థితులు అధ్యక్ష. అయితే చాలా గ్రామాల్లో కూడా ఈ పాఠశాల లేకపోవడం వల్ల గ్రామస్తులే డబ్బులు వసూలు చేసుకొని తాటి మట్టలతో తాటాకు పాకలుగాను షెడ్లుగాను వేసుకొని ఆ చెట్ల కింద పుట్టల కింద పాఠాలు చెప్తున్నటువంటి పరిస్థితులు అధ్యక్ష. కొందరైతే మానవతా దృక్పథంతో ఈ ఉపాధ్యాయులే వాళ్ళ డబ్బులు కొంచెం ఖర్చు పెట్టి రేకుల షెడ్లు వేసి పిల్లలకు పాఠాలు బోధిస్తున్నటువంటి పరిస్థితులు అధ్యక్ష. ఇంత దారుణం ఇంత దారుణంగా మా నియోజకవర్గంలో ఉన్నాయి అధ్యక్ష. అందుకని మేము ఈ ఏదైతే నాడు నేడులో ఏవైతే అక్రమాలు జరిగాయో వాటిపై విజిలెన్స్ ఎంక్వైరీ చేయమని గతంలో సంబంధిత అధికారులకు మేము నివేదిక ఇచ్చినప్పటికీ ఇంకా ఎటువంటి ఎంక్వైరీ జరగట్లేదు అధ్యక్ష. కనుక ఈ ycp నాయకులు ఏదైతే ఉన్నారో ఈ నాణ్యత లోపంతో సగం సగం కట్టి వదిలేసినటువంటి నాడు నేడు స్కూల్స్లు జరిగినటువంటి కోట్ల రూపాయల అక్రమాలకు వెంటనే విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలని కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. మా గిరిజన బిడ్డలు స్కూల్కి వెళ్ళాలనే ఆసక్తిని, అదేవిధంగా వారి యొక్క జీవిత